ఈ ప్రజా ప్రభుత్వం మొట్టమొదటి ప్రాధాన్యత రైతాంగం. మేం ప్రధానంగా ఈ ప్రజా ప్రభుత్వంలో మా మొదటి ప్రాధాన్యత రైతులు. అందుకే మిత్రులారా, ఈరోజు రైతులు సంతోషంగా ఉన్నప్పుడే, రైతును రాజును చేసినప్పుడే ఇందిరమ్మ ఆత్మ శాంతిస్తుంది. సోనియమ్మ ఇచ్చిన తెలంగాణ ఒక పండుగ జరుపుకుంటుంది. రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది.
యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అర్ధరాత్రి నుంచి యూరియా కోసం రైతులు క్యూ లైన్లు కడుతున్నారు.
ఆ ఎనిమిదింటికి వచ్చినాం, రాత్రి ఎనిమిదింటికి వచ్చినాం, తినక వచ్చినాము, చంటి పొరాలు విడిచిపెట్టి వచ్చినాం మేము. తెల్లని దాకా నీళ్ళు లేవు, ఏం లేవు, ఆగమాగం అవుతుంది మాకు. పది కాబట్టి ఇప్పుడు చంటి పొరాలు విడిచిపెట్టి వచ్చినాం మేము.
అంటే వ్యవసాయ అధికారులు ఏం చెప్తున్నారు మీతోని?
చేస్తే ఏం లాభం, చేయకుంటే ఏం లాభం, మన సంచులో లేకపాయే ఆ పంట ఎట్లా వస్తుంది మాకు?
యూరియా కోసము ఐదింటికి వచ్చిన, ఐదింటికి పొద్దుగుకి ఐదింటికి వస్తే ఇక గీవారు అయింది. పానం ఆగమాగం అవుతుంది, నా పానం నా చేతులు లేకుండా అవుతుంది.
ఆయన ఆరు గంటల నుంచి ఉన్నాం, ఆరు గంటల నుంచి ఆరు గంటల నుంచి ఉంటున్నాం. ఇట్లా అయినాక ఎట్లా మరి? ఎప్పుడైనా కానీ మసాలా మరి ఎప్పుడైనా స్టాక్ ఉంటుండే. ఇట్లా ఏంది? ఎన్నడు కాలేదు ఇంత పరిస్థితి ఏంది?
ఈ వస్తే ఇస్తాం వస్తే ఇస్తామని నాలుగు రోజులు చెప్పారు. శుక్రవారం వస్తే పేపర్లు ఇవాళకి రాలే. మళ్ళీ ఇలా లైన్ పట్టుకొని మళ్ళీ వచ్చినాం. రోజు కొత్త పేపర్లు వేసి ఆడ వేసి పోతుంది. ఏం చేయాలి చెప్పారు? ఇట్లా వేసినాక తాగమంటే నీళ్లు లేవు, తిందామంటే తిండి లేదు. పొద్దుగాల ఆరు గంటలకు వస్తే సాయంత్రం ఆరు గంటలకు ఇంటికి పోతున్నాం. మొగళ్ళ ఆడలో ఒడి పడుతుంటే రెండు గంటలు ఇరికిస్తలేవు. ఇంత ఇబ్బంది ఎన్నా లేదు మాకు.